హాయ్.
సెలీనా నేను అనుకున్న దానికంటే అందంగానే ఉంది. సార్ ఎక్కడా?
లోపలున్నారు.
లాయరు.
Good morning. మీకు ఇప్పుడంతా మంచి టైమే కదా?
అదేంటి లాయరు?
లేదు, మనం మామూలుగా ఓడిపోతాం అనుకున్న కేసే కదా ఇది.
లాయరు, గవర్నమెంట్కి పైన అప్పీల్కి ఏదైనా వెళ్తారా?
లేదు లేదు, దానికైన పనులు నేను కోర్టు బయటే చూసుకుంటున్నాను.
ఇది అప్పుడు ఆఖరి తీర్పు అని నమ్మొచ్చా?
అవును, ఆఖరి తీర్పే ఇది. ఇక తాలూకా ఆఫీస్లో చిన్న చిన్న పనులున్నాయి, అవి నేను చూసుకుంటాను. మన ఎస్టేట్ ఆస్తి ఎంతో తెలుసు కదా, ఒకసారి చూసుకోండి.
ఏంటి లాయరు, నేను నా పెళ్ళాం బిడ్డల్ని మర్చిపోయి ఉండొచ్చు, కానీ నా ఆస్తిపాస్తులు మర్చిపోనుగా. మన ఆస్తి డీటెయిల్స్ అంతా మన మనసులోనే ఉండాలిగా. టీ తీసుకో.
మేడం, మీ ఇల్లు
అది కొంచెం దూరంగా ఉంటుందిలే. వాళ్ళింటికి ఒక హెల్ప్ చేసినట్లు అలాగే నాకు హెల్ప్గా ఉంటుంది. వెళ్ళు.